ఇప్పుడు ఇందులో కూడా మళ్ళీ మూడు హైరార్కీస్ పెట్టారు. అందుకే తామస పురాణముల కన్నా రాజస పురాణములు ప్రమాణము, రాజస పురాణముల కన్నా సాత్విక పురాణములు ప్రమాణములు. ఇది ఎలా అర్థం చేసుకోవాలి మనం అంటే, ఒకే బ్రహ్మదేవుడు మూడు ఆవేశములు పొంది మూడు పురాణములు చెబితే ఒకరే వ్రాస్తే మళ్ళీ హైరార్కీ ఎందుకు అంటే చాలా సింపుల్. ప్రపంచంలో మనం ఎవరైనా ఒక మనిషి దగ్గరికి వెళ్ళి ఆ మనిషి దగ్గర నుంచి ఒక మాట తీసుకోవాలనుకున్నాం, వాడు నిద్రపోతూ మనం చెప్పేది సరిగ్గా వినకుండా చేస్తానులే చూస్తానులే పో అంటే మనం అంతగా నమ్మం వాడిని. అంటే వాడేదో తామస గుణంలో నిద్రలో ఉండి ఏదో చెప్పాడులే, వాడే తర్వాత అనొచ్చు నాకేమేం చెప్పావు సరిగ్గా నేను క్యాచ్ చేయలేదు అంటాడు వాడు.
అంటే వినికిడి లేదు,
అంటే వాడు అలర్ట్గా లేడు, అవేర్గా లేడు, తమస్సు వల్ల వాడు ఒక రకమైన దీంట్లో ఉన్నాడు.
నిద్రావస్థ వెళ్తాడు.
వాడు చెప్పిన మాటకి మనం అంత విలువివ్వం లోకంలో. ఒకడు బాగా ప్రగల్భాలు పలుకుతూ నన్ను మించిన వాడు లేదు, నీకు ఆ పని అయిపోతుంది, నేను చేసి పెడతాను పో, నేను తలుచుకుంటే ఏదైనా అవుతుందని గొప్పలు డాంబికంగా మాట్లాడుతున్నాడు అనుకుందాం. వాడి మాటను కూడా కొంచెం సందేహిస్తూ ఒకడు ప్రశాంతంగా ఉండి పూర్వాపరాలు మనం ఏం చెబుతున్నామో విని సాత్విక గుణంతో ఒకడు ఒక మాట ఇస్తే శాంత చిత్తుడై ఆ మాటకి విలువిస్తాం మనం. వీడెవడో కాస్త నమ్మదగిన విశ్వసనీయుడు అంటాం కదా, వాడి క్రెడిబిలిటీకి వాడి యొక్క అవుట్లుక్ చూస్తాం కదా మనం, వాడి పెర్ఫార్మెన్స్, వాడి యొక్క మానసిక స్థితి స్థాయి చూస్తాం కదా. సత్వగుణం అలాంటిది, రజోగుణం అలాంటిది, తమోగుణం అలాంటిది. మళ్ళీ ఈ మూడు గుణాలకి భగవద్గీతలో డెఫినేషన్ ఉంది. ఇందాక మనం ఒక మాట అనుకున్నాం, మొత్తం వాంగ్మయం ఒక ప్యాటర్న్ ఉంటుందని ఎక్కడ తెలుస్తుందంటే భగవద్గీతను మనం చదివితే ఒక్కసారి. అందుకే అండి మనం ప్రతి సనాతన ధర్మానికి చెందిన వ్యక్తి గుర్తుపెట్టుకోవాల్సింది 700 శ్లోకాల భగవద్గీత మనకి రోజు నిత్య పారాయణలో ఉండాలి. ఎప్పుడైతే ఉంటుందో అది ఒక అద్దం, అదొక మనకు ఒక స్కేల్, అది దర్పణం.
దర్పణం,
అది ఎందులో ఉన్న డౌట్ వస్తే ఇందులో చూడు, భగవద్గీత చూడు. భగవద్గీతకు ఒక పేరు చెప్పారండి పెద్దలు, భగవద్ రామానుజుల వారు, మన మహనీయులైనటువంటి పూర్వ ఆచార్యులు ఎంత అద్భుతంగా దాన్ని గుర్తించారంటే భగవద్గీతకి లక్షణ గ్రంథం అని పేరు పెట్టారు.
లక్షణ.
లక్షణ గ్రంథం. అవన్నీ క్వాలిటీస్ ఏంటో చెబుతుందండి. ఆ క్వాలిటీస్ ఎక్కడుంటాయో ఉదాహరణ గ్రంథం, మిగతా పురాణ వాంగ్మయం, ఇతిహాస వాంగ్మయం అంతా వెతుక్కోవాలి మనం. ఈ లక్షణాలకు అందులో ఉదాహరణలు ఉంటాయి. అంటే దీంతో దాన్ని కరెక్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. అంటే ఇప్పుడు పర్ సపోజ్ ఆ పురాణములలో కానీ ఇతిహాసములలో కానీ ఆగమాల్లో కానీ ఎక్కడైనా ఒక కథని ఎవరైనా కల్పించి చేర్చి చొప్పిస్తే, ప్రలంబాని తన పని అవ్వడం కోసం నేను ఎదుర్కొన్న ఒక సంఘటన నా జీవితంలో తన నోటికి వచ్చి నువ్వు చెప్పి ఇది ఫలానా పుస్తకంలో ఉందని కల్పిస్తే, భగవద్గీతను రెఫర్ చేస్తే దీనికి అది విరుద్ధంగా ఉందంటే తీసి పడేయాలి, అది కల్పించినదని అర్థమైపోతుంది నాకు.
ఇది స్టాండర్డ్.
ఎందుకంటే స్టాండర్డ్ ఇది.
శ్రీమద్ భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే. ఇక్కడ ఎందుకు ఇది స్టాండర్డో తెలుసా? ఏ భగవంతుడు సృష్టి ఆదిలో బ్రహ్మదేవుడికి వేదాన్ని ఉపదేశించాడో ఆ భగవానుడే మళ్ళీ ద్వాపర యుగంలో ఆ వేద ఉపనిషత్ సారభూతమైనటువంటి భగవద్గీతనిచ్చాడు కనుక credibility of the presentator, ఎవడైతే ప్రజెంట్ చేస్తున్నాడో ఆ కంటెంట్ని వాడి క్రెడిబిలిటీ ఏంటి?
Bhagavad Gita
సాక్షాత్ భగవానుడే. ఆయనకి నాలుగు దోషాలు ఉండవుగా,
ఉండవు అని చెక్ లిస్ట్ అయింది అది ఇప్పుడు. అంటే ఆ కంటెంట్ ట్రాన్స్ఫార్మ్ అయ్యి ఈ రేంజెస్లో వచ్చినాక కూడా మళ్ళీ చెక్ చేసుకోవడానికి భగవద్గీత is the ప్రస్థానత్రయంలో ఒకటి అయిపోయింది.
అవును, అది పనికి ఉంచింది. ఇప్పుడు అందుకే వ్యాస భగవానుని కూడా వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే అని కీర్తించారు. అంటే సాక్షాత్ భగవదంశయే వ్యాసుడిగా వచ్చాడు. వ్యసతీతి వ్యాస, విభజించిన వాడెవడు అంటే హద్దులు పెట్టాడు, కలగా పులగంగా ఉన్నదాన్ని సెగ్మెంట్స్ చేసి ఇది ఇలా, ఇది ఇలా, ఇది ఇది అని చేసిన మహానుభావుడు కనుక ఆయన వేదవ్యాసుడు, వేదమునను విభజించిన వాడు ఆయన అయ్యాడు ఆయన. అంటే అలా చేయగలిగాడంటే ఇప్పుడు ఇద్దరు పవర్ఫుల్ వ్యక్తులు ఉంటారు. పరిపాలించే రాజు, జ్ఞానాన్ని నిర్దిష్టంగా ఉపదేశించేటువంటి ఆచార్యుడు, ఈ ఇద్దరు కూడా భగవద్ అంశం ఉంటే తప్ప ఆ కార్యం చేయలేరు వాళ్ళు. అందుకే వేదం నా విష్ణు పృథ్వీపతి అని, విష్ణువు అంశ లేనివాడు భూమిని పరిపాలించలేడు. భూమిని సక్రమంగా న్యాయబద్ధంగా, భూమిని న్యాయబద్ధంగా పరిపాలించే రాజు ఒకడు ఉన్నాడంటే వాడిలో విష్ణువు అంశ చేరిందని అర్థం. అప్పుడే వాడు న్యాయబద్ధంగా పరిపాలించగలుగుతాడు. ఇక అలాగే ఆచార్య
స హరిః సాక్షాత్ చరరూపీ న సంశయః.
అంది శాస్త్రం. భూమి మీద భగవంతుడే ఒక కదులుతూ నడుస్తూ ఉన్నాడంటే వాడు ఆచార్యుడి రూపం. అంటే భగవద్ అంశ వాళ్ళు చేరితే వాడు ఆచార్యుడు. అది అట్లా మొట్టమొదట ఆచార్యుడుగా వాల్మీకి భగవానుడు, తరువాత వ్యాస భగవానుడు కూడా. వాల్మీకి భగవానుడికి కూడా వ్యాసుడనే పేరు ఉందని పెద్దలు చెప్తారు. కారణం ఏంటంటే వ్యాస అనేది ఒక గుణప్రధానమైనటువంటి శబ్దం. అది విభజించి జ్ఞానమును అందించువారెవరు? వారు వ్యాసులు. కనుక ఈ వ్యాస పరంపరలో ఉన్నటువంటి జ్ఞానంలో కూడా దోషాలు ఉండవు. కానీ వ్యాస పరంపర తరువాత వచ్చినటువంటి మనుషుల వల్ల వీటికి ఏదైనా అంటుకుంటాయేమోనని దాన్ని క్లియర్ చేసుకోవడానికి ఈ ప్రమాణ ప్రక్రియని పెట్టి నాయన ఇన్నిట్లో రిపీట్ అవ్వాలి. ఇప్పుడు ఇక్కడ ఎలా వస్తుందంటే ఒక కాన్ఫ్లిక్ట్ వచ్చే అవకాశం ఎక్కడుందంటే, ఒక ప్రజెంటేషన్, ఒక క్రియేటివ్ ప్రజెంటేషన్ మనకు అర్థమవడానికి చెప్పుకుందాం మానవ సమాజానికి. ఒక సినిమా పెద్ద సక్సెస్ సాధించింది, ప్రపంచంలో ఉండే చాలామంది చూశారు వివిధ మాధ్యమాల ద్వారా, ఆన్లైన్లో కావచ్చు, నేరుగా కావచ్చు, థియేటర్లో కావచ్చు, వివిధ మాధ్యమాల ద్వారా చూశారు. ఎక్కువ మంది చూసిన దాంట్లో ఏదైనా ఒక కొత్త అంశాన్ని మనం ఒక 10 ఏళ్ల తర్వాత, 20 ఏళ్ల తర్వాత చేర్చలేం. చాలామందికి తెలిసిన అంశం కాదు. ఎక్కువ మంది చూడకుండా కనుమరుగైన చోట నుంచి మనం ఏదైనా ఒకదాన్ని చేర్చి చెప్పే అవకాశం ఉంది.
కొన్ని కొన్ని అడిషన్స్ ఎడిటింగ్లో కూడా తీసేయచ్చు, లేకపోతే అడిషన్స్ చేయొచ్చు.
ఇప్పుడు ఎట్లయితే ఇందులో సాత్విక పురాణములు గొప్పవయ్యా రాజస పురాణముల కంటే, రాజస పురాణములు గొప్పవయ్యా తామస పురాణముల కంటే, ఈ పురాణ విభజన మనకి పద్మపురాణంలో ఉంది. పద్మపురాణంలో స్పష్టంగా ఏ 6 సాత్విక పురాణములు
మరి ఎందుకు కొందరు ఆక్షేపణ చేస్తున్నారు, ఎక్కడుంది చూపించండి, చదవకన్నా లేకపోతే చదివే లేకపోతే విప్రలంబ స్థితి,
వాళ్ళకి తెలియదు కనుక చదవకనే. ఆ విప్రలంబ స్థితి ఏంటంటే చదవకనే ఎక్కువ అనుకోవచ్చు. అంటే నార్మల్గా ఉండేటువంటి వాళ్ళ క్వశ్చనింగ్కి వాళ్ళు చదవక, చదివిన వాళ్ళు ఎప్పుడు చెప్పక, చదివిన వాళ్ళు ఎప్పుడు చెప్పక, చెప్తూ ఎక్కువ సమాజంలో పరిచయం అవుతున్న వాళ్ళు చదవకో చెప్పకో, మూడు కారణాలు.
చెప్పడానికి ఆచార్యుడి యొక్క రెండు ఏదైనా
అంటే కొంతమంది చదవక, కొంతమంది చదివినా చెప్పక, సమాజంలో జనాలకి దగ్గరగా ఉండి చెబుతూ ఉన్న వాళ్ళు చదవకో చెప్పకో తెలియదు.
తెలియకో తెలుసుకోకు తెలుసుకోకూడదు.
చదవకో చెప్పకో అంటే మూడు కారణాలు. ఈ కారణాల వల్ల ఇవి తెలియలేదు, కానీ స్పష్టంగా ఉంది. ఇది ఉంది అంటానికి ప్రమాణాలు చాలా చోట్ల ఉన్నాయి. అందుకే భగవద్గీతను మళ్ళీ రెఫర్ చేసుకోవాలి మనం. మనకి ఏ ప్రశ్న కాలం భగవద్గీతకి వెళ్ళాలి. ఎందుకంటే భగవద్గీత ఎన్నింటిని విడగొట్టాడు భగవాన్, ఆశ్చర్యం వేస్తుంది. తినే ఆహారాన్ని మూడుగా విడగొట్టాడు, సాత్విక ఆహారం, రాజసాహారం, తామసాహారం. చేసే దానాలని మూడుగా విడగొట్టాడు, సాత్విక దానం, రాజస దానం, తామస దానం. చివరికి మనం పూజించే దేవతల్ని కూడా మూడుగా విడగొట్టాడు. ఈ అందరూ తెలుసుకోవాలి బుద్ధిమంతులైన పెద్దలు. ఈ దేవుడంటే మాకు పడదు, ఆ దేవుడంటే మాకు పడదని కొంతమంది అంటున్నారు. మాకన్నీ ఒకటే అనేటువంటి పెద్దలు బాగా అర్థం చేసుకోవాలి. ఏంటంటే ఈ పడదనో భావము విడగొట్టటము, ఇది ఏదైనా డిఫరెన్సు నేను మీరు మన ముందు వాళ్ళు చేసింది కాదయ్యా, సాక్షాత్ భగవానుడు.
గుణానికి అనుగుణంగా
భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే అని చెప్పబడిన మహాభారత సారమైన, నిజానికి మహాభారతానికి ఆ పేరు ఎందుకు వచ్చిందో పెద్దలు చెబుతారండి. మహత్వాత్ భారవత్వాత్ మహాభారతముచ్యతే అని. మాహాత్మ్యము భారంతో కూడిన మహాత్మ్యం,
బరువు
బరువు కలిగిన మాహాత్మ్యం అందులో ఉంది కనుక దానికి మహాభారతం అనే పేరు వచ్చింది. అంటే ఆ మహాభారతానికి బరువు దేని వల్ల వచ్చింది? రెండిటి వల్ల. విష్ణు సహస్రనామం, భగవద్గీత. శంకర భగవత్పాదుల వారు స్వయంగా తమ భజగోవింద స్తోత్రంలో గేయం గీతానామ సహస్రం అంట.
శంకర భగవత్పాదులు భజగోవిందం భజగోవిందం గోవిందం మూఢమతి అన్నారు కదా, మరి మరి
అవును, అది ప్రారంభం. భజగోవిందం భజగోవిందం మూఢమతి అని చెప్తూ వెళ్తూ ఆయన గేయం నువ్వు చదవయ్యా, నువ్వు గానం చెయ్యయ్యా నిత్యం గీతానామ సహస్రం అని చెప్పాడు. భారతదేశంలో సనాతన ధర్మంలో ఉన్నాననుకునే ఎవరైనా ఈ రెండు గానం చేయగలిగితే, ఈ రెండింటి ద్వారా జ్ఞాన గంగని పానం చెయ్యగలిగితే వాడికి ఈ వేద ప్రామాణ్యత ఏంటో, వేద సారమేంటో, వేదం ఇతమిత్తంగా పిండితార్థంగా ఏం చెప్పిందో మనకు అర్థమవుతుంది. కనుక ఇప్పుడు భగవద్గీత ఎన్ని చోట్ల చెప్పాడు ఇందాక మనం అనుకున్నాం. ఒక ప్యాటర్న్ అనేది ఒక టోటల్ కన్స్ట్రక్షన్లో ఎలా మెయింటైన్ అవుతుందో మహర్షుల చేత భగవంతుడి చేత స్వయంగా అందిన ఈ వాంగ్మయంలో కూడా ఒక ప్యాటర్న్ ఉంది. ఒక చోట చెప్పబడిందంటే అది ఇంకో చోట ఉంటుంది, అది ఇంకో చోట ఉంటుంది, ఇంకో చోట ఉంటుంది. అంటే భగవంతుడు ఎన్నిసార్లు ఎన్నింటిని డిఫరెన్స్ చేశాడు?
రిఫ్లెక్షన్
గుణాలుగా మనుషుల్లో ఉండే గుణాల్లో సత్వ రాజస తామసులు చెప్పాడు. తినే ఆహారాల్లో సాత్విక ఆహారం ఏది, రాజసాహారం ఏది, తామసాహారం ఏది చెప్పాడు. చేసే దానాల్లో సాత్విక దానమేది, రాజస దానమేది, తామస దానమేది చెప్పాడు. చివరికి అర్చించే దేవతలు కూడా సాత్విక దేవతలు, రాజస దేవతలు, తామస దేవతలు అనేటువంటి డిఫరెన్సెస్ చేశాడు. చివరికి ఈ మూడు దేవతల కంటే నేను వేరని కూడా చెప్పుకున్నాడు. ఇది భగవద్గీతలో వ్యాఖ్యానాలు ఉపాఖ్యానాలు అక్కర్లేకుండా స్ట్రైట్ బుల్లెట్ పాయింటెడ్గా స్ట్రైట్గా నేరుగా చెప్పాడు ఆ మాట.
స్పష్టంగా మళ్ళీ రెండు దైవీ సంపద అసురీ సంపద గురించి డిస్టింక్షన్
దానికి ఒక చోట కాదండి. ఇప్పుడు ఆయన ఏ త్వన్య దేవతా భక్తా యజంతే శ్రద్ధయాన్వితా తేపి మామేవ కౌంతేయ యజంతి అవిధిపూర్వకం అని చెప్తాడు. ఈ శ్లోకానికి అసలు వ్యాఖ్యానం నాకు సంస్కృతం రాదండి, నాకు నిజంగా ఏ వ్యాఖ్యానం నేను చదవలేదండి, కానీ నేరుగా ఆయన మాట్లాడుతున్న భాష పద ప్రయోగము ఏం చెబుతున్నాడు చూడండి స్ట్రైట్గా. ఏ త్వన్యదేవతా భక్తా యజంతే శ్రద్ధయాన్వితా, ఎత్తుకోవడమే అన్య దేవతలు అన్నాడండి. ఏమండి, యోగీశ్వరేశ్వరుడు, జగదాచార్యుడు, జగదాచార్యులకే ఆరాధ్యుడు ఆద్యుడు, గీతాచార్యుడు అయినటువంటి పరమాత్మ, సకల జ్ఞాన గని ఖని ధుని అయినటువంటి స్వామి భగవద్గీతలో ఒక మాట చెబుతాడు.
పూజ్యుడు.
వేదైశ్చ సర్వైః అహమేవ వేద్యో వేదాంతకృత్ వేద విదేవ చాహం. వేదైశ్చ సర్వైః, అన్ని వేదముల చేత కూడా అహం ఏవ వేద్యో. ఆ పద ప్రయోగం చూడండి, అహం వేద్యో అంటలేదు, అన్ని వేదం చేత నేను తెలియబడతానంటలేదు, అహం ఏవ నేను మాత్రమే అన్నాడు. అంటే అన్ని వేదములు నన్ను మాత్రమే చెబుతాయి, అన్ని వేదముల చేత నేను మాత్రమే తెలియబడతాను, నేను వేదముల చేత మాత్రమే తెలియబడతాను. అన్ని రకాలుగా చెప్పవచ్చు దాన్ని. వేదైశ్చ సర్వైః అహమేవ వేద్యో వేదాంతకృత్ వేద విదేవ చ అహం వేద్యో అని అర్థం. వేదాంతకృత్, ఈ వేదములలో వేదం యొక్క సారం, వేదానికి లక్ష్యాన్ని, జీవన లక్ష్యాన్ని చెప్పేటువంటి ఉపనిషద్ భాగాన్ని వేదాంతం అంటారు. ఆ వేదాంతము చేత కూడా నేనే తెలియజేయబడతా.
ఈ వేదాన్ని, ఈ వేదాంతాన్ని బాగా చదువుకున్న వాళ్ళు కొందరున్నారు, వేదాంతులు, వేదాంతకృత్ వేదవిద్ అనొచ్చు వాడు, వేదమును బాగా ఎరింగిన వాడు, వేద విధుడు ఆయన. ఆ వేద విధులు కూడా నన్నే చెబుతున్నారు. ఎంత బాగా చెప్పాడండి. వేదము, వేదాంతము, వేద విధులు ఎవరిని చెప్పాలి? భగవంతుణ్ణి చెప్పాలి. వేద విధుడు భగవంతుని చెప్పట్లే అంటే వాడికి సరిగ్గా వేదం అర్థమవ్వలేదని అర్థం, లేదు అర్థమైనా కావాలని మార్చి చెబుతున్నాడని అర్థం కదా.
తెలియలేదు,
ఇంత చెప్పిన భగవంతుడు, ఇన్ని వేదం చేత చెప్పబడే భగవానుడు ఒక మాట అన్నాడంటే ఆయనకి మానవ ప్రపంచంలో ఉండే మనలాంటి చిన్ని చిట్టి మనుషులకు ఉండే అంత విశాల హృదయం లేదా? ఆయనకి అన్నీ ఒకటే అని అనలేడా? ఏతు అన్యదేవత, అన్యదేవత ప్రయోగమే చేయకూడదు కదా కృష్ణుడు. అందరూ ఆయనే కదండి. భగవద్గీతలో విభూతి యోగంలో చెప్పాడుగా, యద్యద్ విభూతి మత్సత్వం శ్రీమదూర్జితమేవవ తత్త దేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం అని చెప్తాడు. మొత్తం భగవద్గీతలో విభూతి యోగంలో అన్ని చెప్పి అందులో ఇది నేను, ఇందులో అది నేను, అందులో అది నేను అని చెప్పాడు కదా. రుద్రాణం శంకరశ్చాస్మి అన్నాడు, స్థావరాణం హిమాలయ అన్నాడు, స్రోతసామస్మి జాహ్నవి అన్నాడు, నక్షత్రాణమహం శశి అన్నాడు, దైత్యానాం ప్రహ్లాదశ్చాస్మి అన్నాడు. ఇలా అన్ని చెప్పుకుంటూ వచ్చాడు కదా ఆయన. చెప్పుకుంటూ వచ్చినటువంటి స్వామి చివర్లో యద్యద్విభూతి మత్సత్వం, ఇంక నేనేం చెప్పగలుగుతానయ్యా ఈ సృష్టి మొత్తంలో యద్యద్ విభూతి మత్సత్వం శ్రీమదూర్జితమేవవ తత్త దేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం. ఏది గొప్పదని నువ్వు డిక్లేర్ చేయగలవు, ఏది లక్ష్మీకరమై, ఏది ప్రజా ప్రయోజనాలకి.